కుష్టువ్యాధి బాధితులను ఒక్కోసారి కుటుంబ సభ్యులు కూడా పట్టించుకునే పరిస్థితి ఉండదు. అలాంటిది ఓ స్వచ్ఛంద సంస్థ కుష్టు బారిన పడిన వారు పూర్తిగా కోలుకునే వరకు ఉచిత సేవలు అందిస్తోంది. రోగులకు శస్త్రచికిత్సలు నిర్వహించడమే కాక ప్రభుత్వం నుంచి వారికి ఆర్థిక సాయం అందేలా చేస్తోంది. గుంటూరు జిల్లా దుగ్గిరాల మండలం మోరంపూడి గ్రామానికి చెందిన వంగర వెంకటేశ్వరరావు కొంతకాలం క్రితం కుష్టువ్యాధి బారిన పడ్డారు. వ్యాధి నుంచి కోలుకున్న అనంతరం తనలాంటి బాధితులకు అండగా నిలవాలనే ఉద్దేశంతో ఆయన గ్రెటనాల్టెస్ సంస్థను ఏర్పాటు చేశారు. మొదట్లో ఓపీ రోగులకు మాత్రమే ఉచితంగా వైద్యం, మందులు అందించేవారు. వెంకటేశ్వరరావు మరణానంతరం రెండు వేల మూడులో సంస్థ బాధ్యతలు చేపట్టిన ఆయన తనయుడు హేమచందు రోగులకు శస్త్రచికిత్సలు కూడా అందుబాటులోకి తెచ్చారు. దీనికోసం నలభై రెండు బెడ్లు, మౌలిక వసతులు కల్పించారు. గ్రెటనాల్టెస్ సంస్థ రెండు వేల ఏడులో స్పెషలైజ్డ్ లెప్రసీ టెరిషియరీ కేర్ ఆసుపత్రిగా సెంట్రల్ లెప్రసీ డివిజన్ ద్వారా గుర్తింపు పొందింది. ఈ సంస్థలో చికిత్స తీసుకునేందుకు వచ్చిన వారికి మొదట వ్యాధి తగ్గేందుకు మందులిచ్చి, కోలుకున్న తర్వాత ఈ వ్యాధి ద్వారా దెబ్బతిన్న కాళ్లు, చేతులు, కళ్లకు శస్త్రచికిత్స చేస్తారు. ఆపరేషన్కు ముందు ఫిజియోథెరపీ చేసి ఆపరేషన్ తర్వాత పోస్ట్ ఆపరేటివ్ కేర్ నిర్వహిస్తారు. ఈ ప్రక్రియంతా జరగడానికి నలభై ఐదు రోజుల సమయం పడుతుంది. ఇప్పటి వరకు పదహారు వందల రెండు ఆపరేషన్లు నిర్వహించగా తొంభై ఏడు శాతం విజయాలు సాధించింది. ఆసుపత్రికి వచ్చిన రోగి, వారితో వచ్చిన సహాయకులకు భోజనం, వసతి ఉచితంగా అందిస్తారు.
ఈ సంస్థ స్థాపించి నాలుగు దశాబ్దాలైంది. ఈ సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే కుష్టు వ్యాధిగ్రస్తులకు అన్ని రకాల వైద్య సదుపాయాలు, తదనంతరం వాళ్ళకి కావాల్సిన రిహాబిలిటేషన్ సౌకర్యాలను కల్పించేందుకు గాను ఈ సంస్థ స్టార్ట్ చేయడం జరిగింది. మేమేం చేస్తున్నామంటే వ్యాధి తగ్గిన తర్వాత వారికి కావాల్సిన శస్త్ర చికిత్సలు చేసి, ఏమంటారంటే రికన్స్ట్రక్టివ్ సర్జరీస్ అంటారు. ఈ సర్జరీస్ చేసి వాళ్ళు నార్మల్గా జీవనం సాగించడానికి ఇది ఎంతో ఉపయోగపడుతుంది. మూడు రకాల సర్జరీస్ చేస్తాం. ఒకటి ఏంటంటే హ్యాండ్ రికన్స్ట్రక్షన్ సర్జరీ, అలాగే ఫుట్ డ్రాప్కి ఫుట్ రికన్స్ట్రక్షన్, అలాగే ఐ లెగప్తాల్మస్ అని కంటి నరువు దెబ్బతింటే దాన్ని సరి చేయడానికి. ఈ మూడు రకాల శస్త్రచికిత్సలు ఫ్రీ ఆఫ్ కాస్ట్ చేస్తాం.
గత నలభై సంవత్సరాలుగా నేను ఈ సంస్థలో పనిచేస్తున్నాను. ఇక్కడ రెండు వేల ఏడో సంవత్సరం నుంచి ఈ రీకన్స్ట్రక్టివ్ సర్జరీస్ అనేది స్టార్ట్ చేశాము. ఇది సెంట్రల్ గవర్నమెంట్ రికగ్నైజ్డ్ సెంటర్ అండి మాది. పేషెంట్ పేషెంట్తో పాటు ఇంకొక వ్యక్తికి కూడా రెండు పూట్ల భోజనం, టిఫిను, ఉచితంగా మందులు, అబ్సల్యూట్లీ ఫ్రీ. ఎవరైనా సరే దీనికి ఏమి రికమెండేషన్తో ఏమి పని లేదు. లెప్రసీ పేషెంట్ అయి ఉంటే చాలు, ఎవరు వచ్చినా వాళ్ళకి ఉచితంగా ఇక్కడ సేవలు అందజేయడం జరుగుతుంది.
శస్త్రచికిత్స చేయించుకున్న వారికి ప్రోత్సాహకం కింద ప్రభుత్వం ఎనిమిది వేల రూపాయలను నేరుగా బాధితుల ఖాతాల్లోకి బదిలీ చేస్తుందని గ్రెటనాల్టెస్ సంస్థ సీఈఓ హేమచందు తెలిపారు.